ప్రభుత్వ పాఠశాలలో గత ఐదు సంవత్సరాల దాదాపు లక్షల మందిపోయారు కాకుండా తీర్చిదిద్దాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు పక్కన అధికారంతో సమస్య చేస్తూ ఇంకో పక్కన డేటా తీసుకుని స్కూలు ఎలా ఉంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది పిల్లలు మార్కులు ఎలా ఉన్నాయి అటెండెన్స్ ఎలా ఉంది కంప్యూటర్ ల్యాబ్ ఉందా లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా నేను జిల్లాలకు వచ్చినప్పుడు నేను పక్క జిల్లాలకు వచ్చినప్పుడు ఒక రోజు ఒక రోజు ఎవరికి చెప్పకుండా మీకే తెలుసు నాకు తెలియదు కానీ ఎవరికి చెప్పకుండా నేను నేను అనుకున్న పాఠశాలలకు వెళ్తాం జరిగింది ఈ రోజు కూడా నియోజకవర్గంలోకి వచ్చిన తర్వాతనే వారు ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి నేను మీ నియోజకవర్గానికి వచ్చాను అలా నా పాఠశాలలోకి ఎలా వెళ్తున్నాను అని చెప్పడం జరిగింది మీరా మిత్రులు మీ కూడా తెలుసు మీ కూడా లాస్ట్ మినిట్ ఇన్ఫర్మేషన్ ఇది ఎందుకు చేస్తుంటే వాస్తవాలు తెచ్చుకోవాలి ఏ ఆశ అయితే మేము పాలసీస్ అన్ని రూపొందిస్తున్నాం అది పాఠశాలకు అమలు అమలవుతుందా లేదా ఉపాధ్యాయుల ఆలోచన ఏంటి ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన విద్య ఎట్లా అందించాలి వాళ్ళతో కూడా నేను ఈరోజు డిస్కస్ చేస్తాం జరిగింది ముందు ముందు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాను ఈ రోజు ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలంటే కేవలం ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాదు ఉపాధ్యాయుల్ని కూడా గౌరవించాలి వాళ్ళని కూడా భాగస్వామ్యం చేయాలి తల్లిదండ్రులు కూడా పేరెంట్ టీచర్ మీటింగ్ ద్వారా వాళ్ళని కూడా ప్రభుత్వ పాఠశాలలో భాగస్వామి ఆలోచనలో ప్రభుత్వం ఉంది ఆ పేరెంట్ టీచర్ మీటింగ్ కి గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మంత్రివర్యులు శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు కూడా తల్లిదండ్రులతో మాట్లాడి ఇంకా ఏం చేస్తే బాగుంటుందో వాళ్ళని చర్చించి ఆ పాఠశాలను ఎలా బలోపేతం చేయాలి కూడా చర్చించి వాళ్ళు మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాత అయి మేము సెంట్రల్ అమలు చేసే బాధ్యత మీ ప్రభుత్వం తీసుకుంటుంది ఈ ఆలోచనతో ఈ రోజు శ్రీకాకుళం పట్టణంలో వస్తుంది ఇప్పుడు మీడియా మిత్రులు ప్రశ్న అంటే దానికి సమాధానం అసంపూర్ణ భవనం నేను దానికోసం రిపోర్ట్ అడిగాను కానీ ప్రధానంగా మీరు చూడాల్సి మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే స్కూల్ ఫీ రింబర్స్మెంట్ లో దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల బకాయలు పెట్టింది చిక్కి గుడ్లు పేమెంట్ రెండు వందల కోట్ల బకాయలు పెట్టి ఆయలకి రావాల్సిన జీతాలు కాదా నల్లవారు బకాయలు పెట్టింది అయన్నీ ఒక పద్ధతి ప్రకారం తీర్చుకుంటా వస్తున్నాం నాడు నేడు కింద గత ప్రభుత్వం కార్యక్రమాలు ప్రారంభించి వాళ్ళే ఆపేసం జరిగింది ప్రభుత్వం వచ్చిన వాళ్ళు పేమెంట్ లేక ఆపేసం జరిగింది ఆల్రెడీ అభ్యంతరం అన్ని మతాలి చర్చ్ కెల్ వాళ్ళ విధి విధానాలు నిర్పాటిస్తాం మసీద్కి వెళ్తే వాళ్ళ విధి విధానాలు గురికి వెళ్తే విధి విధానాలు పాటిస్తాం కొన్ని వాళ్ళ వాళ్ళ విధి విధానాల్లో కొన్ని సంతకాలు మహిళలు సేర్పించాలంటే మనం గౌరవించుకోవాలి అది మాజీ ముఖ్యమంత్రి గారు తొలి ఉంది అందుకనే నేను ఎలా సమాధానం చెప్పుకోండి అంటే ఒప్పుకుంటున్నారా దయచేసి మీడియా మిత్రుల మాజీ స్పీకర్ గారు జరిగిందని గ్రూప్ మీడియా మిత్రులందరూ కూడా కలిసి మీరు కూడా ఐదు సంవత్సరాలు తిరుమలకి వెళ్ళినా పాదయాత్రలో ఎవరు కలిసినా నాణ్యత లేదు లడ్డు పాడేపా భోజనం సరిగ్గా లేదు అసలు టీటీడీ విధించడం సరిగా లేదు కూడా వీడియో వీర సుబ్బారెడ్డి గారు అన్ని పెంచడం అన్ని ఫీజు పెంచడం సామాన్యులకి దేవుడిని గౌరవం చేసే విధంగా జరిగింది అవన్నీ కరెక్ట్ చేసే బయటకు వచ్చి నేను కూడా ఇయోగారి మొత్తం ప్రక్షాళన చేయండి అన్ని టెస్ట్ చేయండి ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి ਇਹਨਾਂ ਪਹਾੜ ਯਾਤਰਾ ਨੂੰ ਨਿਰਧਿਸ਼ਿਤ ਨਹੀਂ ਟ੍ਰੀਟ ਕੋਲ ਬੈਠਦਾ ਅਨੁਛੇਦ